Hello viewers, welcome to B R K education updates. నేను మీ ఫాతిమా. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి గుడ్ న్యూస్, ఎడ్యుకేషన్ ప్యాకేజ్. మన దేశంలో చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు. కొంతమంది అవకాశాలు లేక ఎదురు చూస్తున్నారు. అలాంటి వారి కోసం భారత రైల్వే విభాగంలో భారీ స్థాయిలో ఉద్యోగ అవకాశాలు అందుబాటులోకి వచ్చాయట. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఎన్టీపీసీ శాఖలో గ్రాడ్యుయేట్ లెవెల్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ విడుదల చేసిందని సమాచారం. మరి వాటి వివరాలు ఏంటి, ఎక్కడ అవైలబుల్లో ఉన్నాయి, ఈ వీడియోలో చూసేద్దాం. భారత రైల్వే శాఖలో పదకొండు వేల ఐదు వందల యాభై ఎనిమిది ఉద్యోగాల రిక్రూట్మెంట్ అందుబాటులో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ జాబ్స్ కోసం ఎగ్జామ్స్ జూన్ ఐదు నుంచి ఇరవై మూడు వరకు జరగనున్నాయని తెలుస్తోంది. అభ్యర్థులు జూన్ ఒకటి నుంచి తమ అడ్మిట్ కార్డులను అధికారిక వెబ్సైట్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ పరీక్షలు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ విధానంలో నిర్వహించబడతాయట. సరిగ్గా ప్రిపేర్ అవ్వాలి అనుకునే వారికి ఇదే సరైన సమయంగా చెప్పవచ్చు. ఈ అవకాశాన్ని నిరుద్యోగులు వినియోగించుకుని రైల్వేలో ఉద్యోగం పొందవచ్చు. దీనిపై మరింత సమాచారం కోసం W W W dot R R B apply dot government dot in వెబ్సైట్లో విజిట్ చేయండి. ఇకపోతే రైల్వే అప్లికేషన్ ప్రాసెస్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా వెబ్సైట్కి వెళ్ళి W W W dot R R B apply dot government dot ఇన్లో కొత్తగా రిజిస్టర్ అవ్వాలి. ఆ తర్వాత మీ మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడితో లాగిన్ అయ్యి అప్లికేషన్ ఫామ్ని మీ పేరు, చదువు వివరాలు, అడ్రస్ మొదలైనవి పూరించాలి. ఇక తదుపరి మీ ఫోటో, సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి. అప్లికేషన్ ఫిలప్ చేసిన తర్వాత ఫీజు చెల్లించవలసి ఉంటుంది. ఏ కేటగిరీ వాళ్లకు ఎంత ఫీజు చెల్లించాలంటే జనరల్, ఓబీసీ కేటగిరీ వాళ్ళైతే ఐదు వందల వరకు ఫీజును చెల్లించవలసి ఉంటుంది. అలాగే ఎస్సీ, ఎస్టీ మహిళలకు రెండు వందల యాభై చెల్లించవలసి వస్తుందని తెలుస్తోంది. ఇక ఆ తర్వాత ప్రాసెస్ చూసినట్లయితే సబ్మిట్ చేసిన తర్వాత కన్ఫర్మేషన్ స్క్రీన్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ పరీక్షకు ఎటువంటి సిలబస్ చదువుకోవాలో ఇప్పుడు చూద్దాం. పూర్తి సిలబస్ వివరాల్లోకి పోతే R R B N T P C graduate level C B T stage one పరీక్ష మొత్తం వంద మార్కులతో ఉంటుంది. పరీక్షకు గవర్నమెంట్ కేటాయించిన టైం తొంభై నిమిషాలు. సిబిటి స్టేజ్ వన్కి వర్తించే సబ్జెక్ట్ వివరాలు తెలుసుకోండి. ముందుగా మీరు ప్రశ్నల సంఖ్య మరియు మార్కులను తెలుసుకోవాలి. జనరల్ అవేర్నెస్ క్వశ్చన్స్ నలభై ఉంటాయి. దీనికి ప్రశ్నకు ఒక్క మార్కు చొప్పున నలభైలను కేటాయించారు. అలాగే మ్యాథమెటిక్స్కు ప్రశ్నలు ముప్పై మార్కులు ముప్పైగా తెలుస్తుంది. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ సబ్జెక్ట్స్కు క్వశ్చన్స్ ముప్పై మార్కులు ముప్పైగా కేటాయించారు. ఈ ఎగ్జామ్స్లో నెగిటివ్ మార్కులు ఎలా తీస్తారో ఇప్పుడు తెలుసుకోండి. ప్రతి ఒక్క తప్పు సమాధానానికి ఒకటి బై మూడు మార్కు కోత ఉంటుందని తెలుస్తోంది.
ఈ పరీక్షకు ముఖ్యమైన టాపిక్స్ గురించి తెలుసుకోవాలి. జనరల్ అవేర్నెస్లో భారతదేశ చరిత్ర, రాజ్యాంగం గురించి ప్రశ్నలు ఉంటాయి. అలాగే కరెంట్ అఫైర్స్కు సంబంధించి కూడా క్వశ్చన్స్ ఉంటాయి. భౌగోళికం, ఆర్థిక వ్యవస్థ, విజ్ఞానం అండ్ టెక్నాలజీకి కూడా ప్రశ్నలు ఉంటాయి. మ్యాథమెటిక్స్, సింప్లిఫికేషన్, రేషియో అండ్ ప్రొపోర్షన్కు రిలేటెడ్గా క్వశ్చన్స్ ఉంటాయి. ఇక అంతేకాకుండా జనరల్ నాలెడ్జ్కు సంబంధించిన ప్రశ్నలు కూడా ఉంటాయి. Time and work, S I and C I, profit and loss, trains, boats, data interpretation, reasoning, puzzles, seating arrangement, అలాగే blood relations, coding, decoding, syllogism, directions, series, ఎనాలజీస్కు రిలేటెడ్గా ఈ పరీక్షలో ప్రశ్నలకు సమాధానం రాయాల్సి ఉంటుంది. ఈ రైల్వే శాఖ పరీక్షలకు సిద్ధమవుతున్న వారి కోసం బెస్ట్ ప్రిపరేషన్ స్ట్రాటజీని అవలంబించాల్సి ఉంటుంది. రోజుకి కనీసం ఆరు నుంచి ఎనిమిది గంటలు ప్రిపేర్ అవ్వాలి. అలాగే డైలీ టార్గెట్స్ పెట్టుకోవాలి. ఉదయం ఒక టాపిక్, సాయంత్రం రివిజన్ లాగా చేస్తూ పోతుంటే ఈ ఎగ్జామ్స్లో ఉత్తీర్ణతతో పొందవచ్చు. ఆన్లైన్ మాక్ టెస్ట్లకు హాజరు కావాలి. అది సిబిటి ఫార్మెట్లకి అలవాటవుతుంది. Previous papers and practice books, R R B ఎన్టీపీసీకి ప్రత్యేకమైన పుస్తకాలు చదవాలి. కరెంట్ అఫైర్స్ గురించి రోజు పదిహేను నిమిషాలు కేటాయించాలి. వాటి కోసం the Hindu, PIB యాప్స్ను ఫాలో అవ్వాల్సి ఉంటుంది. టైం మేనేజ్మెంట్ అనేది ఇటువంటి పరీక్షలకు చాలా అవసరం. ప్రతిరోజు టైమర్ వేసుకొని ప్రాక్టీస్ చేయాలి. అప్పుడే మీరు అనుకున్న లక్ష్యాన్ని రీచ్ అవ్వచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.